శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా అభయాన్ని నీకు అందిస్తున్నాను బిడ్డ. ఇక నిన్ను ఆపేవారే లేరు. ఎక్కడున్నా సరే ఒక 2 నిమిషాలు వెంటనే విను, లేదంటే నీ అంత దురదృష్టవంతులు ఉండరు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, రేపటి అభయాన్ని ఈ రోజే నీ బాబా ముందుగానే నీకు ప్రసాదించబోతున్నాడు బిడ్డ. బాబా, రేపటి అభయమా? ఏమిటి బాబా ఆ అభయం? దేని గురించి బాబా మీరు మాట్లాడుతుంది అని చాలా సందేహంలో ఉన్నావు కదమ్మా. నీ సందేశాన్ని ఇప్పుడు నేను తప్పకుండా నెరవేరుస్తాను. మరి నువ్వు కూడా అసలు బాధ అనేది నీ మనసులో లేకుండా పూర్తిగా బాధను పక్కన పెట్టి మర్చిపోయి నీ మనసు నిండా కూడా ఒక్కసారి ఓం సాయిరామని మనస్ఫూర్తిగా సాయిని నీ మనసులోకి ఆహ్వానించు. అప్పుడు ఈ మాటలన్నీ కూడా ఆలకించు తల్లి. నీకు ఎంతో ప్రశాంతత ఏర్పడమే కాకుండా నీ మనసులో ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా ఈరోజు తొలగిస్తాను. చూడు బిడ్డ, రెండు విషయాలు నీవేంటో నిర్ణయిస్తాయి. అవి ఎప్పుడో తెలుసా? నీ వద్ద ఏమీ లేనప్పుడు, ఇక నీ ఓపిక నీ చెంత ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుందనేది కూడా తప్పకుండా నిర్ణయిస్తాయి. కాబట్టి ఈ విషయాలు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నీ వద్ద ఏమీ లేనప్పుడు నీ ఓపిక ఎలా ఉంటుందని భగవంతుడిని పరీక్షిస్తూ ఉంటాడు. అన్నీ నీ చెంతన ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుందని కూడా భగవంతుడు గమనిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రస్తుతం కొన్ని రోజులుగా నీ దగ్గర ఏమీ లేనప్పుడు భగవంతుడు నిన్ను అన్ని విధాలుగా గమనిస్తాడు తల్లి. కానీ ఎక్కడ కూడా నువ్వు అధర్మ మార్గంలో కానీ, లేదంటే అసత్యాన్ని ప్రచారం చేయడం కానీ, ఎక్కడ ఎవరిని బాధ పెట్టడం కానీ ఇవేవి కూడా చేయలేదు. ఏ బాధ అయినా సరే ఉంటే నీల నువ్వే కుమిలిపోయావు, నీల నువ్వే బాధపడుతూ ఎంతగానో చలించిపోయావు. నిన్ను చూసినటువంటి ఆ భగవంతుడి హృదయం తప్పకుండా కరిగిపోయింది. నీ మంచి మనసుకు భగవంతుడు గొప్ప తీర్పుని ఇవ్వబోతున్నాడు బిడ్డ.
నీకు రాబోతున్నటువంటి అభయం భగవంతుడి నుంచి చాలా అమూల్యంగా ఉండబోతుంది. ఆ భగవంతుడు ఇచ్చేటటువంటి బహుమతి ఎలా ఉండబోతుందో తప్పకుండా నువ్వు అతి కొద్ది రోజులను చూస్తావు. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకో తల్లి, అదేమిటంటే నీ దగ్గర ఏదైనా సరే కాస్త ధనం ఏర్పడినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుందనేది కూడా భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు. అంటే ఇది వరకు నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీ ఓపిక, నీ మంచితనం ఎలా ఉంటుందో, నీ దగ్గర నీ అవసరాలకు సరిపడా, అలాగే నీకు ఇంకాస్త ఎక్కువగా ఒక రూపాయి నీ దగ్గర ఉన్నప్పుడు కూడా ఆ భగవంతుడు నిన్ను గమనిస్తూనే ఉంటాడు. అంటే నీ ప్రవర్తన ఎదుటి వారితో ఎలా ఉంటుంది, అలాగే నీకు నీలో వచ్చినటువంటి మార్పులు ఏమిటి, ఇవన్నీ కూడా భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని నీ దగ్గర ఏమీ లేనప్పుడే నీ మనస్తత్వం నువ్వు ఎలా ఉన్నావో అన్నీ కూడా ఆ భగవంతుడు నువ్వు చూస్తాడు తల్లి. ఆ విధమైనటువంటి విశ్వాసంతో అందరికీ సమానమైనటువంటి దృష్టితో ఉంటావని నేను ముందుగానే నీ మనసులో ఉన్నటువంటి అన్ని సందేహాలు తొలగించే విధంగా నీ మాటల్లో మంచి సత్యాన్ని నువ్వు తెలుసుకుంటావని, అంటే నీ సాయి తండ్రి మాటల్లో నువ్వు సత్యాన్ని తెలుసుకుంటావని నీకు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను తల్లి. ఈ విషయాలని ఎందుకు చెప్పానో తెలుసా? నువ్వు కష్టాలకు అంటే నీ బాబా ఇచ్చేటటువంటి అంతిమ తీర్పుగా నువ్వు భావించు. నీ పరీక్షాకాలం కూడా పూర్తిగా తొలగిపోయింది తల్లి. అంటే ఇక పరీక్షాకాలం అనేది పైకి రాదు. పూర్తిగా మునిగిపోయినట్లుగా నీ జీవితం అనుభవించినటువంటి అన్ని కష్టాలు కూడా మునిగిపోయాయి. కాబట్టి సంతోషంగా నీ జీవితం ఆనందంగా గడుపుతావని నేను నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను. ఇక నుంచి నీ మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగానే ఉంటుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నీవు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటావు తల్లి. సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా గడుపుతావని నీ సాయి కూడా నీ నుంచి అదే కోరుకుంటారు. ఒక తండ్రిగా నీ నుంచి నిన్ను కోరుకునేది అదే కదా. నీకు నాపై ఉండేటటువంటి ప్రేమ, నాకు ఉండేటటువంటి ప్రేమ ఇదే కదా మన ఇద్దరి మధ్య ఉండేటటువంటి గొప్ప బంధం. ఒకటి చెప్పన బిడ్డ, కర్మబంధం ఎవ్వరిని విడిచిపెట్టదు. అలానే మీరు చేసే పాపపుణ్యాలు మీ పిల్లలకి కష్ట సుఖాలు నిర్ణయిస్తాయి తల్లి. మీ కుటుంబంలో ఏదో మంచి జరగబోతుంది. తదుపరి నీకు గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాను తల్లి. మరి నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు దేనికి కూడా అస్సలు భయపడవద్దు. నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే, ఎలాంటి బాధ వచ్చినా సరే నీకు తోడుగా, నీడగా, అండగా, రక్షణగా నేనున్నాను కదా తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.